హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఫిష్ ఫ్రై చూపిస్తాను. ఇక ముందుగా మార్కెట్కి వచ్చాను, చూసారు కదా. చూడండి, మూడు కేజీల రవ్వను తీసుకుంటున్నాను. పావుతక్కువ మూడు కేజీలు అనమాట. ఫ్రెష్ చేప ఇక బతికే ఉంది. నేను ఒకటే చేపని తీసుకున్నానండి. ఇక శుభ్రంగా కడిగించుకున్నాను. ఇంట్లో కూడా కడిగేసుకున్నాను అనమాట, పెరుగు ఉప్పుతోటి. ఇక వేపుడు చేసే విధానాన్ని చూపిస్తానండి. చూసారు కదా, ఇలాంటి ముక్కల్ని నేను ఆరబెట్టుకోవడం కూడా ఆరబెట్టుకోలేదు, డైరెక్ట్గా కడిగేసి చిల్లులు గిన్నెలో వేసుకున్నాను. ఇక మీకు చేసే విధానాన్ని చెబుతూ నేను ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. చేపల ఫ్రై చేయరాని వాళ్ళు కూడా ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా సింపుల్గా చేసేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. గంటలు గంటలు చేప ముక్కలు ఆరబెట్టని అవసరం కూడా లేదనమాట. ఇక్కడ చూడండి, నేను వెడల్పాటి ముక్కల్ని తీసుకున్నాను. మిగతా ముక్కల్ని పులుసుగా పెట్టుకుంటానన్నమాట. ఇక మీకు చూపిస్తాను, ఫ్రై చూపిస్తానన్నాను కదా, చూసారు కదా. ఇక వాటిలో చేసే విధానాన్ని చూపిస్తాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకున్నాను. ఇక వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకున్నాను. ఇక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. వీటన్నింటినీ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. నేను ముక్కలు చూసారు, గమనించారో లేదో, నేను ఎక్కడ కూడా ఆరబెట్టుకోలేదన్నమాట. శుభ్రంగా కడిగేసుకున్నాక చిల్లులు గిన్నెలో వాటర్ మొత్తం కారిపోయేలా ఉంచుకున్నాను. కొద్దిగా చెమ్మ ఉంటుంది, ఏం కాదండి. మనం సాల్ట్ ఉప్పు కారం వేస్తాం కదా, ఆ చెమ్మ ఆ ముక్కలకు పట్టేస్తుంది అనమాట. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అన్ని ముక్కలకి పట్టేలా అలాగ ప్రతిగా చాలా జాగ్రత్తగా చేతికి ముళ్ళు గుచ్చుకోకుండా నిదానంగా మనం అలా కలిపేసుకోవాలి. ప్రతి ముక్కకి కూడా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాలన్నమాట. చూడండి నేను ఏ విధంగా పట్టిస్తున్నానో. ఇక మొత్తంగా కలుపుకున్నాను. మరొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. అలా మొత్తంగా పట్టేసుకున్న. ఇక మీకు చేసే విధానాన్ని చూపిస్తానన్నమాట.
ఇక ప్యాన్ పెట్టేసుకుందాం. నేను కళాయి పెట్టుకుంటున్నానండి. ఫ్రై అనగానే కేజీలు కేజీలు నూనె పోయని అవసరం లేదు. నేను పావు కేజీ నూనె తీసుకున్నాను. ఎందుకంటే ఆ ఈ నూనె మిగిలిపోతుంటుంది. మళ్ళీ ఆ నూనె పులుసు కూరలో కానీ వాడుకోవచ్చు కూడా. ఎందుకంటే మొత్తం మునిగేలా పోస్తే నూనె వేస్ట్ అవుతుందండి. కొద్దిగానే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, నూనె హీట్ ఎక్కింది. అలా నిదానంగా రెండు లేదా మూడు ముక్కల్ని పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఎలా వేగుతున్నాయో కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎలా వేగుతున్నాయో చూసారు కదా. అలా నిదానంగా చిల్లుల గరిటెతో నిదానంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మరీ ఎక్కువ స్పీడ్ మంట పెడితే పైన మాడిపోతుంది కానీ లోపల ఫ్రై ఉడకదన్నమాట ఫిష్. అలా నిదానంగా సన్నటి సెగ మీద మీడియం సెగ ఉంచుకోవాలి. అలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం ఎక్కువగా నూనె పోసుకోవడం వల్ల ఆ ఉప్పు కారం మొత్తం ఆ నూనెకి పట్టేసి నూనె మొత్తంగా వేస్ట్ ఎక్కువగా అవుతుందండి. పావు కేజీ నూనె అయితే సరిపోతుంది. మీకు ఎలా వేగుతున్నాయో కూడా చూపిస్తాను, లెంతీ కాకుండా. చూసారు కదా ఎలా వేగుతున్నాయో. ఇలా డైరెక్ట్గా కూడా ముక్కల్ని తినేయచ్చు అనమాట. ఇక చూడండి ఎలా వేగుతున్నాయో. ఇక తీసేద్దాం. బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోద్ది. మరి మాడు కూడా అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇక సరిపోయిందనమాట. మరొకసారి అలా నిదానంగా ఒకేసారి వేయకూడదు, ముక్కలన్నీ విరిగిపోతాయి. చూడండి ఎలా వేగాయో, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. ఇక మరొకసారి వేసుకుందాం. అలా ప్రతిసారి మూడు లేదా రెండు ముక్కలైతే వేగిపోతాయి. అలా నిదానంగా ఒకదానికి ఒకటి తగలకుండా దూరం పెట్టుకొని మధ్యలో కూడా నూనె వస్తుందన్నమాట. చూడండి ఎలా వేగుతున్నాయో. అలా ఇక మొత్తంగా లెంతీ అవుతుందని ఇక మొత్తంగా వేసినవి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. మీకు పసుపు వేసాం కాబట్టి అలా అనిపిస్తున్నాయి, కానీ ఎక్కడ కూడా మొక్క కూడా మాడలేదండి.
ఇక లెంత్ అయిపోతుందని మొత్తంగా వేసిన ముక్కల్ని మీకు చూపిస్తున్నాను. నేను ఈ స్టైల్లో ట్రై చేశారంటే నూనె కూడా తక్కువగా పడుతుంది, ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చూడండి ఏ స్టైల్లో వేగాయో. ఇక ఫ్రై చేసే విధానాన్ని మీకు చూపిస్తాను. ఇదే నూనెలోనే ఒక గరిటెడు నూనె పోసుకున్నాను. ఇక వీటిలోనే ఉల్లిపాయల్ని గ్రేవీ లాగా చేసి మీకు చూపిస్తానన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలని వేసుకుంటున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ గడ్డ ఉల్లిపాయలను వేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు నిదానంగా వేగాలి. చూసారు కదా ఎలా వేగుతున్నాయో. అలా నిదానం వేగినాక లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేగాలండి. ఈ గ్రేవీ ఆ చేపల ఫ్రై మీద కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా మాడనివ్వకూడదండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే ఫిష్లో కూడా వేసుకున్నాను కదా ఇందాక, ఇక సరిపోతుంది. ఉల్లిపాయ కూడా తొందరగా మగ్గిపోతుందనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. గుమగుమలాడిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అప్పటికప్పుడే ఫ్రెష్గా పట్టుకుంటే ఆ ఫ్లేవర్ తోటే చాలా టేస్టీ అనిపిస్తుంది అనమాట. ఇక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం. ఇక ధనియాల్లో లవంగాలు, దాల్చిన చెక్క వేశారనమాట. ఇక కొత్తిమీర చూసారు కదండి, సరిపడ నూనె మాత్రమే వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోకూడదు. ఇక సరిపోతుంది. ఇక మీకు చూపిస్తాను ఎలా వేగిందో, చూసారు కదా. ఇక ఈ ఫిష్ ముక్కల్ని వేసుకొని కలుపుకుంటాను. ఈ స్టైల్లో మనం రైస్లో కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది. స్నాక్స్లా కూడా తినొచ్చు, రైస్లో కూడా పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఫిష్ ఫ్రై చేయరాని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. సరే కదండి, గుమగుమలాడే ఫిష్ ఫ్రై రెడీ అనమాట. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి కూడా ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. Thanks for watching అండి. ఇక బాయ్ అండి.
ఇక్కడే వచ్చింది.
బతుకున్నా.